వంద రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి కొనండి. నిల్వ ఆగే ఉల్లిపాయలు, కొల్లాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు, ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే.
నేను వెళ్తున్నానా? Aditya bye bye
మంచి ఆరుదల పాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే.
bye. ఆడేడే బాయ్.
క్వాలిటీ చూసి కొనండి.
ఆడు బాయ్ చెప్పడు, ఆటల మీద పడిపోయాడు.
నిల్వ ఆగే ఉల్లిపాయలు, కొల్లాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మంచి ఆరుదల
బాయ్.
ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మంచి ఆరుదల పాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి కొనండి. నిల్వ ఆగే ఉల్లిపాయలు.
త్వరగా కోడిగుడ్డు వంకాయ వందా?
కోడిగుడ్డు వంకాయ.
బాగుంది. అలా ఉంచు తల్లి.
పెట్టే.
తమ్ముడేడి?
ఒకటి తీయచ్చు కదమ్మా.
తమ్ముడేడమ్మా?
తమ్ముడా ఏమో బోల్కెళ్ళినట్టున్నాడు.
వెళ్ళ.
మా పూరి లేదంట.
సరే, ఏం తెచ్చుకున్నావు మరి?
బజ్జి.
సరే తినండి. పాలు కాగాక తాగుతారు కానమ్మా, టిఫిన్ తినండి.
ఎక్సర్సైజ్ చేస్తావమ్మా.
ఇలా తెచ్చి తల్లి పాలు.
ఎలా తెచ్చా పాలు? అందమ్మా. ఎంతటి పాలు?
యాభై రూపాయలు. యాభై రూపాయలు.
యాభై రూపాయలు. కనమ యాభై అయ్యి వంద ఇచ్చాను నీకు. అయ్యి చెయ్యా. ఏంటమ్మా చెయ్యా? నొక్కేసిందమ్మా బాటిల్. కొంచెం వెనకండు తల్లి. కనపడుతున్నాయా? ఇది చూపించు.
పొటాటో, టమాటో, ఆనియన్,
ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనుకోండి.
చిల్లీ.
మసగ్గా కనపడుతుంది ఏంటి? ఉడికిపోతుంది తల్లి.
మరి ఏం కూర?
వంకాయ, బంగాళదుంప, కోడిగుడ్డు. తల్లి బంగాళదుంపలు వేసేస్తానే. వేసుకోండి.
బెల్ట్.
అక్కో నీకో వేసుకోండి, పెట్టుకోండి.
ఇది నాకు.
ఆదిత్య, యాస్మిని తీసుకోండి చెరుకు గ్లాసు తాగండి. ఆదిత్య, కింద అంకెలు పడుతున్నాయమ్మా.
ఉమ్. ఉమ్.
ఉల్లిపాయలు నెంబర్ వన్ ఉల్లిపాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మంచి ఆరుదల పాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి కొనండి. నిల్వ ఆగే ఉల్లిపాయలు, సోలాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మంచి ఆరుదల పాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి కొనండి. నిల్వ ఆగే ఉల్లిపాయలు.
ఇప్పుడు టైం వచ్చేసి పది నిమిషాలు తక్కువ ఎనిమిది అయింది. పొద్దున్న నేను పనిలోకి రావడంతో షెడ్ కాడికి వెళ్ళి మందు బత్తలు అయితే కలిపాము. మొత్తం ఎనిమిది మందు బత్తలు కలిపాము. కలిపి ట్రాక్టర్ మీద వేసుకుని, అదిగోండి ట్రాక్టర్ ట్రాక్టర్ మీద వేసుకుని చేలోకి వేసుకొచ్చి ఏమడి కామడి మేము బత్తలు అయితే వేసేసాము. ఈ చేను వచ్చేసి మొత్తం నాలుగున్నర ఎకరాలు. ఈ నాలుగున్నర ఎకరాలు నేను, నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు, మేమిద్దరం మందు అయితే వేస్తాము. ఒకవేళ మందు వేయగా ఏదైనా టైం మిగిలితే కనుక పైకి వెళ్ళి జోడగట్ట కోసి ఇంకా నేను ఇంటికైతే వెళ్ళిపోతాను.
కొంచెం ఎడంగుండు, కొంచెం ఎడంగుండు అమ్మా.
ఉమ్.
మొత్తం అల్లం తినండి.
ఉమ్.
మ్యాజిక్ వచ్చేసింది. నడవండి.
తెల్లగా స్వెటర్ వేసుకెళ్తావమ్మా? సరే వచ్చేస్తుందా?
బాగానే ఉందిగా గొట్టు అక్కడ. మరి గడ్డి ఉందన్నావా? నేను నేను వచ్చాను గట్టు. ఇప్పుడు బాగానే ఉంది ఇప్పుడు. ఇదిగో ఫోను ఏ బ్లూటూత్ బ్లూటూత్ తోటి అందులో వీడియోలు ఇందులో ఎక్కేలాగా చేసిస్తాను. ఇంటికి అట్టుకెళ్ళిపోయి ఛార్జింగ్ పెట్టామనుకో, నేను పనుల నుంచి ఒంటి గంటకు వచ్చేపాటికి ఎక్కేస్తాయి.
అలాగే.
మళ్ళీ నేను ఒంటి గంటకు వచ్చాక అందులో ఇందులో ఎక్కించి ఇవన్నీ కలిపేపాటికి చాలా టైం అయిపోద్ది. మళ్ళీ మనం కొయ్యలగూడెం ఊరు ఒకటి వెళ్ళాలి కదా మధ్యాహ్నం. ఎలాగా వచ్చాక మందే అవుతుంది సరదాగా. అది వదిలేయక, అది వదిలే, గొడుగు వదిలే. ఆ ఫోన్ కిందట్టే, ఆ ఫోన్ పట్టుకుంటే నీకు కుదురుతలేదు.
వాసన వస్తుంది ముందే.
మరి రాస్తుంది ఇందులో చాలా రకాలు కలిసి. నేను పనిలో నుంచి ఒంటి గంట కల్లా నేను ఇంటికైతే వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం అయితే తిని నేను సత్యవతి బట్టలు వేసుకుని కొయ్యలగూడెం వెళ్దామని బయలుదేరాము. కొయ్యలగూడెం దేనికి వెళ్తున్నామంటే సత్యవతి వాళ్ళ తమ్ముడిది ఆగస్టు నెలలో పెళ్ళండి. ఇవాళ తారీఖు ఎంత, ఇరవై నాలుగేనా? జూలై ఇరవై నాలుగు, అంటే ఇంకా వారం రోజుల్లో జూలై నెల వెళ్ళిపోతుంది. సత్యవతి వాళ్ళ తమ్ముడికి ఆగస్టు నెలలో పెళ్ళి ఉందని మొన్న సత్యవతి చెప్పింది నాకు. సత్యవతి వాళ్ళ మొత్తం నలుగురు ఆడవాళ్ళు, ఒక మగోడు. ఇంకా లాస్ట్లో మిగిలింది మగోడే. మొత్తం అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇంకా లాస్ట్లో మిగిలింది వాళ్ళ తమ్ముడే. మన తరపున ఏదైనా పెడదామని సత్యవతి నాకు చెప్పింది. అందుకని ఈరోజు ఏదో మాకు ఉన్నంతలో బంగారం అయితే కొందామని మేము కొయ్యలగూడెం అయితే వెళ్తున్నాము. అయితే నిజంగా మాకు పడతలేదా?
పైన పట్టినట్లేదు, అదేంటి ఇక్కడ పట్టలేదు?
పట్టింది.
ఓ నాయనా.
ఇంకంతే ఇదిగో.
మాకు బంగారం గురించి మాకు అంతగా తెలియదండి, అసలు ఎలా కొనాలో ఏంటో అసలు అవి మాట్లాడతాం మాకు అసలు తెలియదు. అందుకనే నేను సూర్యమామని నేను కొయ్యలగూడెం అయితే రామని చెప్పాను. ఏదో మాకు తోడుగా ఉండి ఇదంతా అది కొనిపెడతాడని సూర్యమామని రమ్మని చెప్తే వస్తానని చెప్పాడు. సూర్యమామకి ఇటువంటి కొనటం బాగా అలవాటు. ఎందుకంటే సూర్యమామ చాలాసార్లు కొయ్యలగూడెం ఇటువంటివి కొనుక్కున్నాడు, ఉంగరాలు గట్ట, తర్వాత చైన్లు, ఈ బ్రాస్లైట్లు ఇటువంటివి కొనుక్కున్నాడు. తనకు బాగా అలవాటు ఈ రేట్ల గురించి, ఆ బేరాలు ఆడటం ఇవన్నీ బాగా అలవాటు అని సూర్యమామని రమ్మని చెప్పాను. సూర్యమామ కూడా నాకు ఊరికనైతే రావడం లేదు. మాతో పాటు కొయ్యలగూడెం వచ్చి అది కొనిపెట్టినందుకు ఒక ఐదు వందలు ఇస్తాను నేను. ఐదు వందలతో పాటు తలుపులేసి ఐదు వందలతో పాటు పెట్రోల్కి వచ్చేసి రెండు వందలు ఇస్తాను. పెట్రోల్కి రెండు వందలు కాకుండానే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత భోజనం చేస్తానంటే బిర్యానీ తింటానన్నా, తర్వాత ఫ్రైడ్ రైస్ తింటానన్నా, లేదా మామూలు రైస్ తింటానన్నా, ఏది తింటానన్నా సరే నేను అదైతే ఇప్పిస్తాను. సో సూర్యమామని నేను ఊరికనే తీసుకెళ్తలేదు. సూర్యమామే కాదండి, నా పని నిమిత్తం నేను ఎవరిని తీసుకెళ్ళినా సరే ఊరికనైతే తీసుకెళ్ళను. అయిందా?
వర్షానికే బిగిసిపోయింది.
బీసిపోను అవి అంతేనా? అక్కడికి పైన కూడా పట్టలేదు చూడు, అదిగో అది కరెక్ట్గా పట్టలేదు చూడది అక్కడ, అందుకని నీకు ఇలా బీసిపోతుంది.
ఇదిగో పట్టింది ఇక్కడ.
ఇక్కడ వెళ్దామా?
ఆ,
మీ తమ్ముడిని అక్కడికి కొయ్యలగూడెం వచ్చేమను.
అలాగే.
వచ్చామంటే ఆడి సైజు వేలు సైజు చూసి అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఏడు సూర్యమామని బండి వేసుకురావాలని ఇంకా రాలేదంట బాబు. ఆ గేట్ వేసి ఆ గేట్ వేసేసి ఇటు నుంచి వెళ్ళగలుగుదాం.
చూడు. ఉమ్.